యౌవనుడా ఎందాక నీ పయనం, యౌవనుడా ఎందా ఏదో ఇంకా నీకు తెలియకున్నదా, నీ గురి ఏదో ఇంకా నీకు నావా, నీ గమ్యం ఏదో తెలియక పరుగెడుతున్నావా. యౌవనుడా ఎంద ఉన్నావా, నీ మోహపు చూపులతో కలలు కంటున్నావా. లోకం శాశ్వతమని భ్రమపడుతున్నా, నీ అందం చాన్నాళ్ళు జీవిస్తాను అనుకుంటున్నావా, ఇది మూన్నాళ్ల ముచ్చటయే అని తెలుసుకోవా. తెలుసుకో ఇంకెన్నాళ్ళు క్రీస్తుకు దూరంగాను. నీ దేహాన్ని ఆలయంగా మలచుకోవయ్యా, ఆలయంలో క్రీస్తును ప్రతిష్ఠించవయ్యా. నీ యవ్వనాన్ని క్రీస్తుకై సమర్పించవై. యవ్వనుడా ఎందా చిక్కుకున్నావా, యవ్వనుడా ఎందాక నీ పయనం, ఈ రంగుల వలయంలో నీవు చిక్కుకున్నావా. నీ గురి ఇంకా నీకు తెలియకున్నదా, నీ గురి చిక్కుకున్నా.
దేవుడు మహిమార్థంగా తిరుపతి ప్రాంతంలో ప్రకటన గ్రంథ ధ్యానాల బుక్ని రిలీజ్ చేయడం జరిగింది. ఎంతో అద్భుత రీతిలో దేవుడు సాధంగా ప్రాముఖ్యమైన అంశం, మా ప్రియులు మా ఆప్తులు నాకు ఒక చెల్లె లాంటి నా అవకాశాన్ని దయచేసినందుకు దేవుడికి ఎంతో వందనాలు చెల్లించుకుంటున్నాం. కాబట్టి వాక్యంలో ధ్యానించే ముందుగా ప్రార్థన చేసుకుందాం. కృపా సత్య సంపూర్ణుడైన దేవా, కృపకి పాత్రులం కానప్పటికీ మాపై కృపని కుమ్మరించి మమ్మల్ని దీవించి ఆశీర్వదించే దేవుడు తండ్రి, మమ్మల్ని కనికరించే దేవుడుగా ఉన్నందుకు మీకు స్తుతులు స్తోత్రాలు మేము చెల్లించుకుంటున్నాం. మరొక రోజు మా జీవితాల్లో మీరు పొడిగించారు. ఈ దినాన్ని చూడలేని వారు అనేకులు ఉన్నారు ప్రభు, కనైనా మమ్మల్ని ప్రేమించి మాకు ఒక అవకాశాన్ని ఇచ్చిన దేవా మీకు స్తుతులు స్తోత్రాలు మేము చెల్లించుకుంటున్నాం. మా జీవితాల్లో ప్రభా ఎన్ని బాధలున్నా, ఎన్ని దుఃఖాలున్నా ప్రభా, ఎన్ని అవమానకరమైన పరిస్థితులు, ఎన్ని నిందగలిగే పరిస్థితులు మా జీవితాల్లో ఉన్నా, మా జీవితాల్లో ప్రభా మమ్మల్ని సొంత వారు అసహించుకునే పరిస్థితులు మా జీవితాల్లో ఉన్నా, మమ్మల్ని ప్రేమించే దేవుడుగా, మమ్మల్ని ఆదరించే దేవుడుగా మీరు ఉన్నందుకు మీకు స్తుతులు స్తోత్రాలు మేము చెల్లించుకుంటున్నాం. ఈ ఉదయ కాలంలో ప్రభా ఈ విధంగా లైవ్లో పాల్గొనే అవకాశాన్ని ఇచ్చారు. లైవ్లో ఉన్న ప్రతి బిడ్డని మీరు దీవించి ఆశీర్వదిస్తున్నందుకు మీకు స్తుతులు స్తోత్రాలు. ప్రభా నన్ను మమ్మల్ని మీరు బలపరిచి నడిపించండి. ఈ దిన ఆశీర్వాదాలతో నింపి నన్ను మమ్మల్ని మీ నామ మహిమార్థంగా తీర్చిదిద్దుతారని ఈ వాక్యాన్ని నేను బోధించబోతుండగా నాతో మాట్లాడి, నా ద్వారా మాట్లాడి వింటున్న ప్రతి బిడ్డకి దీవెనకరంగా ఆశీర్వాదకరంగా ఉండులాగున సహాయపడమని యేసు నామమున అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ఆమేన్ అన్న ప్రతి బిడ్డని దేవుడు నిండుగా మెండుగా దీవించి ఆశీర్వదించునుగాక. ఈరోజు మనము యెషయా గ్రంథం 50వ అధ్యాయాన్ని మనం ధ్యానిస్తూ వస్తున్నాం. ఈరోజు మనం ధ్యానించబోది యెషయా గ్రంథం 50వ అధ్యాయం 4వ వచనం నుంచి చివరి వచనం వరకు మనం ధ్యానించబోతున్నాం. దానికి ముందుగా ఒక చిన్న ప్రివ్యూ లాగా మనం గమనిస్తే, మనం రీక్యాప్ లాగా గమనిస్తే, మనం 3 అధ్యాయాలు ధ్యానించాం. 3 అధ్యాయాలలో ప్రాముఖ్యంగా మనం ధ్యానించింది ఎందుకు దేవుడు చీకటి అనుమతిస్తారు, why darkness అనే మాట, వై అనే మాటకు అనేక అర్థాలు మన జీవితాల్లో ఉంటూ వస్తున్నాయి. కానీ కొన్ని విషయాలు నేను జ్ఞాపకం చేసి నేను తెలియజేసి వచ్చాం. ప్రాముఖ్యమైన విషయం ఏంటిది అనగా, చీకటిలో ఉన్నప్పుడు ఒక చిన్న అగ్గిపుల్ల, ఎంత భయంకరమైన చీకటి ఉన్నా ఒక చిన్న అగ్గిపుల్ల కానీ ఒక చిన్న వెలుగు కానీ మనకి మార్గాన్ని చూపెట్టే విధంగా ఉంటుంది అనేది మనం గమనించాలి. ఈ విధంగా కొన్ని విషయాలు మనం తెలుసుకున్నాం. ఈరోజు మనం ధ్యానించబోయేది 4వ వచనం, యెషయా గ్రంథం 50వ అధ్యాయం 4వ వచనం నుంచి 9వ వచనం వరకు నేను రెండో
వినునట్లుగా నేను వినుటకై ఆయన ప్రతి ఉదయమునను నీ మాటల చేత ఊరడించు జ్ఞానము నాకు కలుగునట్లు.
గమనించాలి. యేసు ప్రభువు నేను ఎప్పుడు చెప్పే మాట యెషయా గ్రంథం 50వ అధ్యాయము అనేది మనం గమనిస్తూ ఇంకొక పాట అయితే రెండు విషయాలలో జీవితాలు, యేసు ప్రభువారి జీవితాలు మనం గమనిస్తే, కుమారుడికి అప్పచెప్పారు. ఆ కుమారుడు యేసయ్య ఆ ఉద్దేశము తగ్గట్టు ఆయన ఈ లోకంలో జీవించారు. He led an exemplary life, అనగా ఒక ఆదర్శవంతమైన జీవితాన్ని యేసయ్య ఈ లోకంలో జీవించారు అనేది మనం గమనించాలి. మన జీవితాల్లో కూడా మీరు గమనిస్తే మనము కూడా ప్రతిరోజు ఒక ఉద్దేశకరమైన జీవితాన్ని జీవించడానికే మనం ప్రయత్నించాలి. ఒక మార్గం లేని జీవితం, గమ్యం లేని జీవితం, ఉద్దేశాలు లేని జీవితాన్ని జీవించడాన్ని బట్టి మనము ఒంటరితనంలో మిగిలిపోతాం, పనికిరాని వారిగా మనం మిగిలిపోతాం. కానీ ఉద్దేశపరంగా మనం జీవిస్తే ఏ శోధనలు వచ్చినా, ఏ శ్రమలు, ఏ కష్టాలు వచ్చినా అవన్నిటిని ఎదుర్కొనే శక్తిని దేవుడు మనకు అనుగ్రహిస్తారు అనేది గమనించాలి. ఇక్కడ దాసుడికి ఇవ్వబడ్డది ఏంటివి అనేది మనం ఇక్కడ గమనిస్తే, మొట్టమొదటిది మనము ఈ దేవుడు కలిగిన పరిస్థితులు ఏమి నేర్పిస్తారనే దాంట్లో మొట్టమొదటి గమనిస్తే తగ్గింపు కలిగిన దాసుడు. అనగా ఆయన జీవితంలో గమనిస్తే ప్రతిరోజు ప్రతిరోజు దేవుడు ఊరట కలిగించే మాటలు ఆయన జీవితంలో కలిగించారు. మాటలు అని అంటే మన అందరికీ తెలుసు కదా. యేసు ప్రభు వారి మాటలు మీరు ఆలోచించండి. యేసు ప్రభు వారి మాటలు యేసయ్య లోకంలో ఉన్నప్పుడు ఆయన పలికిన ప్రతి పశ్చాత్తాపంలో కలిగించే విధంగా ఈ మాటలు జీవితం, మనుషుని మాటలు ఏ విధంగా ఉన్నాయి ఇవి ఒక్కసారి మనం ఆలోచించాలి. ఈ మనుషుని మాటలు అలసిన వారికి ఊరట కలిగించే విధంగా ఉన్నాయి. ఈ ఊరట కలిగించే ఒక కంపాషన్, ఒక లవ్, ఒక ప్రేమ కలిగించే విధంగా మనుషుల మాటలు ఉన్నాయా అనేది ఆలోచించాలి. చాలా మంది జీవితాలు గమనిస్తే మాట్లాడితే హృదయము కాదు మనిషి రక్తం గారాలనే విధంగా మనుషులు మాట్లాడుతుంటారు, గసురుకుంటారు, లేకపోతే ఇష్టానుసారంగా మాట్లాడుతుంటారు, లేకపోతే అవమానించి నిందించే విధంగా చాలా మంది మాట్లాడే పరిస్థితులు గమనిస్తుంటారు. కానీ పరిశుద్ధ గ్రంథంలో మీరు గమనిస్తే యేసయ్య ప్రతి ఒక్కరితో మాట్లాడినప్పుడు, యేసయ్య గారి సువార్త పరిచర్యను కానీ, గుడ్ న్యూస్ పరలోక రాజ్య యొక్క సువార్త గురించి చెప్పినప్పుడు కానీ, ఎప్పుడు కూడా వారి మాటలు ఆదరణకరంగా ఉన్నాయి, ఎప్పుడు కూడా వారి మాటలు ప్రేమపూర్వకంగా ఉన్నాయి, ఎప్పుడు కూడా వారి మాటలు ఆప్యాయంగా ఉండే విధంగా ఉన్నాయి. కానీ మానవులుగా మన మాటలు ఏ విధంగా ఉన్నాయి అనేది ఒకసారి ఆలోచించాలి. ఇక్కడ ఇంకొక మాట గమనిస్తే వినుట అక్కడ రాయబడింది. సో ఈ మాటలు మనకు తెలుసు. ఏంటి తెలుసు మనకి ఈ మాటలు? మాట్లాడుటకు నిదానాన్ని ఎవరైనా చెప్పుతుంటే స్పందించడానికే మనం వింటుంటాం. We never hear or we never listen to understand, but we always listen to reply. మనం జవాబు ఇవ్వడానికి సిద్ధంగా ఉంటాం, కారణాలు సాకులు చెప్పడానికి సిద్ధంగా ఉంటాం. ఇది చెప్పారు, నేను సరిదిద్దుకోవాలి, నేను ఈ విధంగా ఉండాలి, నేను ఇది చేయాలి. వెళ్ళినప్పుడు మా ఇంటి అనగా నాన్నగారి ఇంటి వీధి బయట మర్రి చెట్టు ఉంటుంది. ఇంటి బయట మర్రి చెట్టు ఉంది. ఆ మర్రి చెట్టు దగ్గర ఒక బెంచ్ వేశారు. ఆ బెంచ్ దగ్గర మేము కూర్చుంటే చల్లగాలి. ఈ జనవరిలో కానీ డిసెంబర్లో క్రిస్మస్కి ఆ ప్రాంతంలో మీటింగ్స్ ఉన్నప్పుడు వెళ్ళినప్పుడు, ఒక రోజు ముందు వెళ్ళి అక్కడ ఉన్నప్పుడు గమనిస్తే ఎంతో చల్లగాలి. అది నాటింది ఎవరు? నాటింది ఎవరో మనకు తెలియదు, నీళ్లు పోసింది వరకు తెలియదు, పెంచింది మాత్రం దేవుడు అనేది మనకు తెలియదు. నాటింది ఎవరో తెలియదు, నీళ్లు పోసింది. కాబట్టి మన జీవితాల్లో ఎప్పుడైనా గుర్తుపెట్టాలి. సార్ చిన్నప్పుడు తాగుతుంది కదా, చిన్నప్పుడు పులి కూడా తాగుతుంది, మరి పెద్ద ఆయనకు పులి పాలు ఇవ్వదు కదా. ఇతరుల ప్రయోజనాలకు, ఇతరులు మంచిగా ఉండాలని కోరుస్తాం మనం.
అంతేనా? భయంకరంగా ఓడిపోతారు. ఆ మందసం సెకండ్ టైం వార్లో ఓడిపోతే ఆ ఓడిపోవడంలో ఏలి కుమారులు ఇద్దరు కూడా చనిపోతారు. ఆ ఏలి కుమారులు ఇద్దరు చనిపోయి మనం జీవించకు. వీళ్ళు ఏం చేసినారు? దేవుణ్ణి అడగలేదు. ఓడిపోగానే ఫస్ట్ టైం ఓడిపోగానే మందసం లేదు కాబట్టి ఓడిపోయినాం కాబట్టి మందసం తీసుకొని వెళ్తే అయిపోతుంది. తల దగ్గర బైబిల్ పెట్టుకోగానే ఆరోగ్యం బాగా అయిపోతే ప్రతి హాస్పిటల్లో ఏం చేయాలా? మన ఏం పెట్టుకోవాలా? బైబిల్ పెట్టుకోవాలా, ఖురాన్లు పెట్టుకోవాలా, భగవద్గీతలు పెట్టుకోవాలి కదా. కానీ మనం ఏం చేస్తున్నాము? మనం ఆచార క్రైస్తవులుగా మనం ఉండకూడదు. మన జీవితాలు ఈ వాక్యం మనకు ఊరట కలిగిస్తున్నప్పుడు మనం వినే శక్తి అర్థం చేసి ఆయన వింటున్నారు. ఇప్పుడు తండ్రి అయిన దేవుడి యొక్క చిత్తాన్ని స్పార్క్ వస్తున్న ఇవ్వబడ్డ జ్ఞానం నేర్పింపబడ్డ యాక్చువల్గా మనం కూడా వినడము నేర్చుకోవాలి అన్నట్టు ఉంటుంది. కొంతమందికి ఏం చెప్పినా కూడా వేస్ట్, చెప్పకపోతే బెటర్లే. ఆయన మార్గంలో వెళ్తే దేవుడు జాబ్, మార్గంలో వెళ్తే దేవుడు జాబ్. మనం ప్రతి దాంట్లో మనము ఇది చేసే అంత జరుగుతుంది. ఎగ్జాంపుల్, వింటే ఏం జరుగుతుంది చెప్పండి నాకు? వింటే ఏం జరుగుతుంది మనిషి జీవితంలో? జీవితాల్లో చీకటి కలిగిన జీవితాల్లో దేవుడు మనల్ని నడిపిస్తాడు. చీకటిలో మన జీవితాలు ఎవరు ఎక్కడున్నారు జాగ్రత్త వహిస్తారు. అది చెప్పండి ఫస్ట్. సండే చర్చ్కి వెళ్తే సరిపోతుందా? That meditation time. నేను అడుగు ఇలా మాట్లాడుతున్నాడు, వాక్యం చదువుతున్నాడు, మాట్లాడుతున్నాడు అంటే ఏదో పెద్ద రేడియోలో చెప్పింది వినగలిగినప్పుడు మనం ఏం చేస్తాం? సరే, పాత నిబంధనలు నేను డైలీ పోర్షన్లో చదువుతున్నా. తనకి ఎంతమంది బిడ్డలు వచ్చినారు? నలుగురు. దేవుడు ఆ విధంగానే అడుగుతా ఉంటే దేవుడు ఇస్తాడు. అన్న అదే చేసింది, అన్న అదే చేసింది, అంత అదే చేసింది, అంత.
తిని తిని వెంట్రుకలు పెరుకువేయి వారికి నా చెంపలను అప్పగించి ఉమ్మివేయి వారికి.
ఎవరికి ఇది? ఆయన ఏమన్నాడు? ఒకటే మాట అన్నాడు, దేవుడు నేను అనుకుంటే నన్ను ఇంత వేల మంది దేవదూతలు నన్ను నెరవే. చెప్పండి, సిస్టర్ వెళ్తుండేనా సిల్వకి? వెనకాడితే ఏమన్నా అవుతున్నా? వెనకాడని వారు ఎవరు చెప్పండి? దేవుడు తర్వాత వెనకాడని వారు ఎవరు అని అంటే తల్లిదండ్రులు. వారి త్యాగము కానీ వారి కష్టం. ఇద్దరే తినొచ్చు కానీ ముగ్గురు ఉన్నారు. తల్లిదండ్రులు ఏం చేస్తారు? అది సరిపోయింది, నాకు తినబుద్ధి అవ్వట్లేదు ఈరోజు అని చెప్పి పిల్లలకి ఇచ్చేస్తారు. దేవుడు ఏం చేస్తున్నారు? ఇప్పుడు మనం ఆ డబ్బులు ఎవరికి మనకు వస్తాయి? పిల్లల కోసం. ఇంత త్యాగం ఎందుకు చేస్తాం మనం? దేనికి వెనకాడం మనం? ఎందుకు దేనికి వెనకాడం? తల్లిదండ్రులుగా ఉన్నవారు దేనికి ఎందుకు వెనకాడరు చెప్పండి? పిల్లల సంతోషం కోసము తల్లిదండ్రులు దేనికి వెనకాడరు? మంచిది ఇవ్వాలా, మంచి ప్రొవైడ్ చేయాలా, మంచి వారికి వసతులు ఇవ్వాలని ఎందుకు వెనకాడరు?
అంత ప్రేమిస్తాడు.
ప్రేమిస్తాడు. ఇప్పుడు దేవుడు మనల్ని ఇంత ప్రేమిస్తున్నారు కాబట్టి ఆయన కుమారుడిని త్యాగం చేయడానికైనా వెనకాడలేదు. అది అర్థం చేసుకో. ఆ కుమారుడు కూడా ఏం చేసినారు? దేనికి కూడా ఆయన కూడా వెనకాడలేదు. ఎందుకంటే త్రియేక దేవుళ్ళు కాబట్టి ఏమైంది, ఆయన కూడా దేనికి కూడా వెనకాడకుండా ఆయన ప్రతి దానికి, మీరు ఒక్కసారి మీరు ఆ సీన్ మీరు ఆలోచిస్తే ఆయన ఉమ్మి వేయబడ్డాడు, ఒక్క మాట మాట్లాడు ఆయన వెనకాడలే.
ఏమనలేదు.
ఎందుకు? మనల్ని అంతా ప్రేమిస్తున్నారు. తల్లిదండ్రులు పెట్టాలన్నప్పుడు ఇప్పుడు పండగే తీసుకోండి, ఇప్పుడు మనం చదువుతున్నాయంట, మనం పర్ఫ్యూమ్లు కూడా చూడండి. 7వ వచనం చదువుమా. కాన్ఫిడెంట్ హోప్ కదా, ఏ నమ్మకంతో వస్తావు, ఆగి ఎవడన్నా మీద మీదకి వచ్చినా కూడా నేను జయర్తానని వారు ఏం చేసినారు? మోసం చేసినారు. ప్రేమించిన వారు ఎవరైతే నిలబడతానన్నారో వాళ్లే వదిలి వెళ్ళిపోయినారు. ఈ యూదుల రాజన్ను ఆ చీకటిలో ఉన్న పరిస్థితులు ఆయనకు తెలుసు. చీకటిలో ఉన్న పరిస్థితులు he knows. అందుకే ఒక గొప్ప విశ్వాసి కంట సహాయం చేసే దేవుడు ఉన్న అంత కాన్ఫిడెంట్ హోప్ మనకుందా? అంత ఫోకస్ మన జీవితాల్లో? లేకపోతే సాతానుడు ఎందుకు ఈ చీకటికి అక దూరం నుంచి, అదే పాము అక దూరం నుంచి, అదే పాము కాళ్ళ దగ్గర ఉంటే, కాళ్ళ దగ్గర ఉంటే కాటే. ఇప్పుడు మన జీవితంలో మనల్ని బాధ పెట్టేది ఉన్నటోళ్ళ దగ్గర అంటే మనల్ని బాధ పెట్టే వాళ్ళు దూరం లేరు. నన్ను సిగ్గుపరిచే ఆ మాట అన్నప్పుడు ఇక్కడ ఏం కనపడుతుంది? కల్వరి కనపడింది అక్కడ అందరికి. ఏం కానీ హర్ట్ని హల్లెలూయాగా మార్చగలిగిన దేవుడు మనకి ఉందా? నమ్మకం ఉందా? మనం కేసులు చేస్తున్నారు. సరే, శిష్యుడు సంఘాన్ని కూలగొట్టి మళ్ళా కడతా అంటే నువ్వు దిగు అని అమించినా, నేను ఇంత ప్రార్థన చేసినా కూడా వీరు, కానీ దేవుడు ఏమన్నా నాకు సహాయం చేయవాడు. హాకీ బాల్ పెట్టి ఇటుగాని అటుగాని అవి ఇవన్నీ ఉన్నాయి, లాస్ట్కి ఇవన్నీ ఉన్నాయి, లాస్ట్కి ఐస్ హాకీ బాధ పెడుతున్న, ప్రేమించిన వారు మోసం ప్రేమించిన వారి విధంగా మాట్లాడు అన్నీ చేస్తున్నా కూడా అంతేనా? అన్న వచ్చిన శ్రమలు వచ్చిన కష్టాలు మనం ఎంత ప్రయత్నించినా ఆ సమయానికి అన్ని యోసేపు మీద అది కూడా గమనించాలి. ఆయన ఎప్పుడైతే ఆశీర్వాదం నెక్స్ట్ ఎందుకు నమ్మకం స్థితులు వస్తాయి మన జీవితంలో? ఏదో మనం తప్పు చేయకపోయినా కానీ ఆయన ఏం చేసినారు? ఆయన ఆ ఫీలింగ్ లో రాకుండా పర్పస్, అది బలమైన రాయి అంటే ఒక మూగ రాయి అంటే అది చాలా స్ట్రాంగ్ అయిన రాయి అని చెప్పి చెప్పండి. ఈ విధంగా ఎందుకు? సింపుల్. రాయి ఏం చేస్తుంది? ఎక్కడైనా పెడితే వెళ్తుంది రాయి. ఎందుకు? కమిట్మెంట్ కావాలి. కమిట్మెంట్ అంటే అర్థం కానీ ఇక్కడ ఇప్పుడు యేసయ్య ఏమంటున్నారు? దేవుడు యెరూషలేము పట్టణాన్ని ప్రవేశించే ముందు ఎంత బాధ కలిగింది ఆయన, ఎంత బాధ కలిగింది ఆయన. ఆయన కన్నీరు గార్చినారు. కానీ యేసయ్య కమిట్మెంట్ అనేది, ఈ కమిట్మెంట్ అనేది రిలేషన్షిప్స్లో ప్రాముఖ్యంగా ఉండాలి. నేను చెప్పి కొంచెం అటు ఇటు మనము డివేట్ అయినా అటు ఇటు జరిగి పెళ్ళైన మొదటిలో ఉన్న ప్రేమ, గౌరవం, మర్యాద, ఆప్యాయత ఎందుకు ఆ విధంగా అయిపోతాయి? ఆ ప్రేమ లేదు. ఎంత బాధ మీరు చెప్పండి. కాబట్టి ఇది ఆ లారీ అంతా నింపేసినాడు. అంటే అక్కడ రాయబడ్డ వీడియోకి రాయబడి అంటే ఫిజిక్సే ఆశ్చర్యపోయే విధానం దేవుడి కొరకు జీవిస్తామని. మంటలు వేసినా పర్వాలేదు, మంటలు వేయబడ్డారు కూడా. ఆ లోంటారు నిలకడలోకి ఉండడానికి ఇది గుర్తుపెట్టుకోవాలి. ఇది ప్రాముఖ్యంగా ఆయన వాక్యం ద్వారా దేవుడు ఆయన వాక్యం. కానీ ఎప్పుడైతే దేవుడు నో పేతురు నువ్వే కావాలి ఉండాలి కదా. ఇప్పుడు మనం దాన్ని ఇటు తిప్పి దాన్ని అటు తిప్పి ఇది చేసి దాన్ని వేరే దగ్గర పెట్టి ఇటు పెట్టి చూపెట్టి చెత్త బుట్టలకే పడిపోతుంది. ఇంకా ఒక్కసారి
నన్ను నీతిమంతునిగా ఎంచువాడు.
ఆత్మీయ జీవితంలో మనం దేవుని తీర్మానము నిబద్ధతలో నిలకడకు ఈ పరిస్థితులు ఎందుకు నాకు ఇలాంటి ఆ నిందలు ఎందుకు
మీలో యెహోవాకు భయపడి వెలుగు తన దేవుని
ఇప్పుడు ఏమను ఫస్ట్ 10th వర్స్లో ఏమని రాస్తుంది? 10th వర్స్లో చీకటిలో ఉన్నవారు వెలుగును ఆశ్రయించండి, దేవుడిని నమ్ముకోండి అన్న మాట రాయబడ్డది.
వెలుగు లేకయే చీకటిలో నడుచువాడు నామమును ఆశ్రయించి
చీకటిలో వెలుగు లేకుండా ఉన్న వాక్ కింద ఉన్నాడు. ఆ వెలుగై ఉన్న దేవుడు మనల్ని వెలుగుగా జీవించమంటున్నాడు ఈ చీకటి కలిగిన లోకంలో. ఇక్కడ మీరు చివరిది గమనిస్తే వెలుగులోకి మనం నడిగించేసుకోవాలంటే మనం ఎప్పటికైనా ఆయన ఎంత నమ్మకంగా జీవించినా కష్టాలు వచ్చినాయి, ఎంత కష్టాలు వచ్చినా ఆయన దేవుడిని మాత్రం నమ్మకం జీవించాడు. ఆ స్నేహితులు ఏం చేసినారు? నీ బిడ్డలు పాపం చేసినారు కాబట్టి ఒకటి వచ్చింది. ఆమె ఎవరిని ఆశ్రయించింది? దేవుడి క్యారెక్టర్ని కాపాడు. కుటుంబం కలిసిపోయింది. చెప్పే మాట ఈ రోజు మనం నేర్చుకోవాలి. We should have that confident hope. మనం దేవుడికి లోబడే విధాటలు అలిసిన వారికి ఊరట కలిగించి ప్రభువా గాయం మానిపి లాంటి వారు చీకట్లో ఉన్న వారికి మేము వినేది ఆలోచించడానికి కాదు, మేము విని స్పందించి సమర్థించి. సొంత వారు చులకనగా చూశారు, సొంత వారు మోసము చేశారు తండ్రి. సమీపంగా ఉన్న వారు అనుగ్రహించి మనం మేము వేడుకుంటున్నాం. మాకు ఒక కమిటెడ్, ఒక నిబద్ధత, ఒక నిలకడ లేకుండా మేము పోతున్నాము తండ్రి. కానీ యేసయ్య జీవితంలో మహామహా భక్తులు బైబిల్లో విశ్వాస వీరులుగా పిలువబడ్డ భక్తులు ప్రభువా ఆత్మీయ అనుభవంలోకి నడిపించమని వారి ఉద్యోగం భవిష్యత్తు కొరకే, ప్రీతం గారి కొరకే సివిల్స్కి ప్రిపేర్ అవుతున్నారు ప్రభువా. అదేవిధంగా రూజ్వెల్ట్, అమూల్య, షారోన్, స్నిగ్ధ స్నివిద గారి కొరకే ఉపవాసంతో మేము ప్రార్థన చేస్తున్నాం తండ్రి. ప్రభువా మేము బ్రతిమలాడుతున్నాం చేస్తున్నాం. తన సిస్టర్ హిమద్యుతం కొరకే గాంధీ హాస్పిటల్లో బిడ్డను సహాయం చేయలాగున మేము మొర్ర పెడుతున్నాం తండ్రి. మీరు సహాయపడమని మేము వేడుకోరు కొరకే కూడా మేము ప్రార్థిస్తున్నాం తండ్రి. తన అంకుల్కి ప్రభా మెడిసిన్ వాడాలి, వీక్గా ఉన్నారు అని అన్నారు ప్రభా. 3:10 ఆ టెట్ ఎగ్జామ్ కూడా ఉంది, దాని కొరకే ప్రార్థిస్తున్నాం. డేవిడ్ గారి కొరకే, అభిషేక్ శామ్యుల్ కొరకే మేము ప్రార్థిస్తున్నాం. రూత్ ఎస్ గారి కొరకే మేము విధంగా మాకు ప్రార్థన ఈ భారాన్ని మీరు ప్రభా భరి అదే విధంగా తండ్రి మీ పాదాల దగ్గరికి ప్రభాకర్ అంకుల్ మీరు జ్ఞాపకం చేసుకొని స్వస్థతను దయచేయమని మేము వేడుకుంటాం. వారు వెళ్తున్న బాధ మేము భరించకపోవచ్చు, కానీ ప్రభా మేము ఆ బాధ అనుగుణులు కానీ ఆ వైద్యులకి కావాల్సిన జ్ఞానము, మందులు ఆ బిడ్డ శరీరంలో ప్రభా ప్రతి అవయవాన్ని దేవుడిపై ఆధారపడాలని ఈ మూడు పాఠాలు మాకు నేర్పించినందుకు ఎంతో వందనాలు చెల్లించుకుంటూ ఈ దినాన్ని, ఈ రోజంతటి ఉపవాస ప్రార్థనలు మీ చేతులకు అప్పచెప్పు యేసు నామం అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. నాతో పాటు ఆమేన్ అన్న ప్రతి బిడ్డని దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ఈ లైవ్లో ఉన్నవారు తర్వాత అయినా కూడా హిమద్యుతి గురించి మీరు ప్రార్థించండి. మేము ఎంతో భారంగా ప్రార్థిస్తున్న మరవని యేసు అనుచరుల కుటుంబం మీ తోడు ఉందనేది మీరు మరవ.